హలో అండి, నా పేరు కృష్ణరాజ్. నేను డైరెక్టర్ ఆపరేషన్స్ కలర్స్ హెల్త్ కేర్కి. అండ్ ఇవాళ కలర్స్ టూ పాయింట్ ఓ విజయవాడలో లాంచ్ చేశాము. ఆల్రెడీ విజయవాడలో ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉన్నాము. అండ్ ఇప్పుడు కలర్స్ మొత్తాన్ని అప్గ్రేడ్ చేసి న్యూ టెక్నాలజీ అండ్ న్యూ మిషనరీస్తో కలర్స్ టూ పాయింట్ ఓ లాంచ్ చేయడం జరిగిందండి. కంప్లీట్లీ సైడ్ ఎఫెక్ట్స్ లేని అడ్వాన్స్డ్ టెక్నాలజీనే తీసుకొచ్చామండి. మనం చాలా వర్కౌట్ చేసి దాని వెనకాల ఆర్ఎండి అంతా కంప్లీట్ చేసుకొని ఆ టెక్నాలజీ సక్సెస్ఫుల్ అని తెలిసిన తర్వాత వరల్డ్లో one of the best technology మనకి ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. సైడ్ ఎఫెక్ట్స్ జనరల్గానే కలర్స్లో ఎప్పుడూ లేవండి ఫస్ట్ నుంచి కూడా. సో ఇప్పుడు న్యూ టెక్నాలజీ ఇంట్రడ్యూస్ చేసే ముందు మేము కూడా చెక్ చేసుకోవాలి కాబట్టి ఎలా ఉంటుంది ఏంటి, ఎగ్జిస్టింగ్ ట్రీట్మెంట్ కాకుండా ప్రపంచం అంతా అప్గ్రేడ్ అవుతుంది. సో మేము కూడా ట్రీట్మెంట్స్లో టెక్నాలజీలో అప్గ్రేడ్ అవడానికి చెక్ చేసుకొని సేమ్ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఇవ్వటం అనేది మేము దాన్ని ప్రాధాన్యంగా తీసుకున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకున్న క్లయింట్ బేస్ చాలా ఎక్కువ అండి. అదే మాకు చాలా పెద్ద సక్సెస్ కూడా. మాకు వచ్చే రిజల్ట్స్ కానీ, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ట్రీట్మెంట్ ఇవ్వటం కానీ, ఎటువంటి ఇబ్బందులు పడకుండా క్లయింట్ని అర్థం చేసుకొని ట్రీట్మెంట్, అట్లాగే వాళ్ళకి కావాల్సిన డైట్ ప్యాటర్న్స్ ఇవ్వటం కానీ. అండ్ ఇప్పుడు మేము ఓన్లీ స్లిమ్మింగ్లోనే కాదు, హెయిర్ అండ్ స్కిన్లో కూడా చాలా అడ్వాన్స్ టెక్నాలజీ వాడి ముందుకెళ్తున్నాం. ఈరోజు ఈవెంట్ వచ్చేసి Kolors two point O launch అండి విజయవాడ. అంటే విజయవాడ మొత్తాన్ని కూడా మా విజయవాడ బ్రాంచ్ ఏదైతే ఉందో ఫిఫ్టీన్ ఇయర్స్ అయింది విజయవాడలో బ్రాంచ్ పెట్టి. సో ఫిఫ్టీన్ ఇయర్స్గా విజయవాడ ఏదైతే ఉందో ఆ ఇంటీరియర్స్ కానీ మిషనరీ కానీ మొత్తం అప్గ్రేడ్ చేసి నెక్స్ట్ టెన్ ఇయర్స్ వచ్చే జనరేషన్స్ కూడా పనికొచ్చేలాగా వాళ్ళకు కూడా ట్రీట్మెంట్స్ మేము కరెక్ట్గా ఇవ్వ ఇవ్వగలము అనే కాన్ఫిడెంట్ ఇవ్వడానికి మేము చేసాము. దానికి samyuktha menon గారు కూడా మాకు వచ్చారు అండ్ లాంచ్ జరిగిందనమాట. One of the best results ఉన్నాయండి మాకు వెయిట్ లాస్లో. మాది మేజర్ సర్వీసెస్ వెయిట్ లాస్ treatments. ఏ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా బెస్ట్ రిజల్ట్స్తో మా క్లయింట్స్ చాలా హ్యాపీగా ఉన్నారు. స్కిన్ అండ్ హెయిర్ వచ్చేసి మాకు దగ్గర చాలా తక్కువ కంపెనీస్కి డెర్మటాలజిస్ట్ ఉంటారండి. మా దగ్గర నెంబర్ ఆఫ్ డెర్మటాలజిస్ట్ చాలా ఎక్కువ. అండ్ మేము వేరే కంపెనీస్ లాగా డెర్మటాలజిస్ట్ లేకుండా ట్రీట్మెంట్స్ ఏమైనా అనేది ఇవ్వటం జరగదు. హెయిర్ అండ్ స్కిన్ కంప్లీట్గా డెర్మటాలజీ డాక్టర్స్తోనే ఇస్తున్నాం. హండ్రెడ్ పర్సెంట్ డాక్టర్ అడ్వైస్తోనే, డాక్టర్ పర్యవేక్షణలోనే ట్రీట్మెంట్ జరుగుతుంది. ఇంకా చాలా ట్రీట్మెంట్స్ ఉన్నాయండి హెయిర్ అండ్ స్కిన్కి సంబంధించి అన్నీ ఉన్నాయి ట్రీట్మెంట్స్. విజయవాడ మాకు చాలా కనెక్ట్ అయిన ప్లేస్ అండి. అంటే మేము ఫిఫ్టీన్ ఇయర్స్గా ఇక్కడ ఉన్నామంటే కలర్స్ ట్వంటీ వన్ ఇయర్స్ అయింది స్టార్ట్ చేసి, ట్వంటీ ఇయర్స్ అవుతుంది. అందులో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మేము విజయవాడలోనే ఉన్నాం ఫిఫ్టీన్ ఇయర్స్గా. సో విజయవాడ ఫస్ట్ విజయవాడ ప్రజలందరికీ thanks చెప్దాం అనుకుంటున్నాను. Because ఇంత సక్సెస్ చేసిన మా స్టాఫ్తో పాటు విజయవాడ క్లయింట్స్ కూడా మమ్మల్ని నమ్మి ట్రీట్మెంట్స్ తీసుకొని వాళ్ళు రిజల్ట్స్ తీసుకుంటా చాలా హ్యాపీగా ఉంటారు. వాళ్ళు ఇంకా చాలా మందికి చెప్పి మమ్మల్ని చాలా సక్సెస్ఫుల్ చేశారు. And thank you very much. రండి కలర్స్కి weight loss hair and skin ట్రీట్మెంట్స్ని తీసుకోండి. మెయిన్ ఏంటంటే ఎప్పుడైనా వెయిట్ లాస్లో అదర్స్ చాలా ఉన్నాయి, కానీ వెయిట్ లాస్లో మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే ఒక మనిషి బాడీ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఎలా వెయిట్ తగ్గాలి. ఎందుకంటే వెయిట్ తగ్గడం సరిపోదండి, వెయిట్ తగ్గిన తర్వాత చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి ఒక ఏజ్ వచ్చిన తర్వాత. సో అట్లాగే చాలామందికి మెడికల్ కాంప్లికేషన్స్ కూడా ఉంటాయి. సో అవన్నీ అర్థం చేసుకొని ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది చాలా important.
Hi, hello, hi Vijayawada, hello everybody. నా పేరు శివాజీ, నేను Executive Director of Kolors Health Care. So ఈరోజు విజయవాడలో మనం కలర్స్ టూ పాయింట్ ఓ అని కొత్త క్లినిక్ స్టార్ట్ చేయడం జరిగింది. samyuktha menon గారు వచ్చారు లాంచ్కి, చాలా విజయవంతంగా జరిగింది. మొత్తం ఇన్ని సంవత్సరాలు మాకు సపోర్ట్గా తోడుగా ఉన్న మా కలర్స్ స్టాఫ్కి and for the entire tea Vijayawada ప్రజలకి చాలా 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 thank you so much. పదిహేను సంవత్సరాల పాటు సుదీర్ఘ సపోర్ట్ చేయడం చాలా అది చాలా గొప్ప విషయం. అండ్ మనం స్టార్ట్ చేసినప్పుడు ఇంటర్నెట్లు కానీ లేకపోతే ఇంకెవరికి ఇంకెవరికి మీ అందరికీ చెప్పడానికి కూడా ఈ మహా అయితే న్యూస్ పేపర్లు, పాంఫ్లెట్లు లాంటివి ఉండేవి. ఆ రోజుల్లో కూడా మీరు మమ్మల్ని నమ్మి చాలా అడ్వాన్స్డ్గా మీరు ఆలోచించి మాలాంటి క్లినిక్లు పనికొస్తాయి ఖచ్చితంగా అని చెప్పి మీరు నన్ను నమ్మి మా దగ్గరకు వచ్చి ట్రీట్మెంట్ తీసుకొని చాలా సంతోషంగా వెళ్ళడం మాకు చాలా ఆనందంగా ఉంది సార్. అంటే ఎక్స్పెన్సివ్ అనే దానికన్నా ఖచ్చితంగా అవసరం అని నేను చెప్తానండి. ఇప్పుడు ఎక్స్పెన్సివ్ అంటే మనం కూడా ఒక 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 అనవసరమైన ఖర్చు పెట్టి లేకపోతే కేవలం ప్రజల దగ్గర నుంచి డబ్బులు తీసుకునే అనే సంస్థ కూడా కాదు మనది. మనం బేసిక్గా ఎట్లా చేస్తామంటే ఖచ్చితంగా ఒక ఇప్పుడు మన దగ్గర పదివేల రూపాయలు ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు, లక్ష రూపాయలకి ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అందరికీ రిజల్ట్ ఇస్తాము. వాళ్ళ వాళ్ళ రిక్వైర్మెంట్లు కూడా ఉంటాయి. ఇప్పుడు కొంతమంది వస్తారు, నెల రోజుల్లో నేను ఏడు కేజీలు తగ్గాలంటారు. కొంతమంది వస్తారు, నేను ఏడు కేజీలు తగ్గాలి, ఏడాది ఉంది నా దగ్గర టైం అంటారు. సో దాని దాని అట్ the same time కొంతమంది వస్తారు, వాళ్ళకి ఆరోగ్యంగా ఆరోగ్యపరంగా కొన్ని ఇష్యూస్ ఉంటాయి లోపల, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కావచ్చు, లేకపోతే మెటల్ ఇంప్లాంట్స్ కావచ్చు, లేకపోతే ఆల్రెడీ అప్పటికే కొలెస్ట్రాల్ లెవెల్స్ బాగా ఎక్కువ ఉండి కార్డియాక్ ఇష్యూస్ కావచ్చు, లేకపోతే గైనకాలజీ ఇష్యూస్ చాలా ఉంటాయి. సో ఇలాంటి ఇష్యూస్ అన్నీ వాళ్ళు ఆల్రెడీ జీవితంలో చాలా చాలా అనుభవించి వాళ్ళే చాలా కష్టాల్లో ఉండి మన దగ్గరికి వచ్చి ఇట్లా మేము హెల్ప్ మీ స మీ సపోర్ట్గా వెయిట్ తగ్గాలని వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర మనం కమర్షియల్గా మనం మాట్లాడే కానీ లేదంటే కమర్షియలైజ్డ్గా బిల్ చేసేద్దామనే ఒక మా దగ్గర ఆ కాన్సెప్ట్ ఉండదు. బేసిక్గా మన కాన్సెప్ట్ చాలా సింపుల్. ప్రతి కస్టమర్ యూనిక్, ప్రతి కస్టమర్ డిఫరెంట్. వాళ్ళ వాళ్ళ రిక్వైర్మెంట్స్ తగ్గట్టు మనం ఫస్ట్ అర్థం చేసుకొని వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళ స్థితిగతులు ఏంటి, వాళ్ళ ఆరోగ్య ప్రస్తుత ప్రస్తుతానికి ఉన్న సమస్యలు ఏంటని మొత్తం అర్థం చేసుకొని దాని ప్రకారం మనం ముందు తీసుకెళ్ళడం జరుగుతుందండి.
కలర్స్ స్టార్ట్ చేసి ట్వంటీ ఇయర్స్ అవుతుంది. This is twenty first year successfully. We have మొత్తం ఫిఫ్టీ బ్రాంచెస్ ఇప్పటి వరకు ఉన్నాయి కలర్స్లో. And we are very happy సంయుక్తని సంయుక్త గారు has come for launch of Kolors two point O. All the best. Thank you very much Samyuktha గారు.
నేను చెప్పాలి all the best అంటే.
Little tension.
He's tensed.
So Kolors వచ్చేసి ఫస్ట్ కలర్స్ వచ్చేసి first weight loss and slimming సెంటర్గా స్టార్ట్ అయ్యి ట్వంటీ వన్ ఇయర్స్గా అంచెలంచెలుగా పెరిగి డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్లో, అంటే ఓన్లీ తెలుగు స్టేట్స్లోనే కాకుండా తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్రలో కూడా మనం విస్తరించడం జరిగింది. అండ్ కలర్స్ ఇప్పుడు ఓన్లీ వెయిట్ లాసే కాకుండా హెయిర్, స్కిన్ ట్రీట్మెంట్స్ని కూడా ఇస్తుంది. Thank you very much.
Much. So ma'am, విజయవాడతో మీ అనుబంధం ఏంటి? ముందు షూటింగ్ ఎప్పుడైనా విజయవాడ రావడం జరిగింది? అసలు ముందు we are in Vijayawada కాబట్టి, సో విజయవాడతో మీ అనుబంధం షేర్ చేసుకోండి.
విజయవాడకి నేను ఫస్ట్ టైం వచ్చినది ఫర్ విరూపాక్ష ప్రీ రిలీజ్ టైంలో,
Event.
Releasing.
Pre release ఈవెంట్కి. అప్పుడు నేను ఒక టూ డేస్ ఇక్కడికి వచ్చి ప్రమోషన్ ప్రమోషన్ వల్ల I visited couple of places కూడా విజిట్ చేసి, గుడికి వెళ్ళి, అమ్మవారు గుడికి వెళ్ళి, that was my first time Vijayawada visit. Actually, that was my first time ఒకసారి హైదరాబాద్ దాటి ఒక వేరే ప్లేస్కి వెళ్ళినది అది మొదటిసారి అది మొదటిసారి.
Oh, that's first time.
అప్పుడు ఆ క్రౌడ్ చూసి I was like, <laughs> you know how much they love you for your movies, and that was my first experience with Vijayawada.
So అనుకోకుండా మళ్ళీ ఇప్పుడు విజయవాడ వచ్చారు. మన Kolors two point grand launch చాలా కొత్త తరహాలో లాంచ్ అయింది. సో మ్యామ్, కలర్స్తో అంటే ముందు కలర్స్ గురించి ఎప్పుడు విన్నారు? అసలు దాని గురించి ఏం తెలుసు? ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత what new did you know?
So uh, honestly, the first time I got to know about Kolors was uh, a month back when when I was invited for the event.
Right.
అప్పుడే నాకు ఈ బ్రాండ్ గురించి తెలిసింది. బట్ ఒక మనం ఒక you know event ఒప్పుకునే ముందు we get to know what is the brand, ఆ బ్రాండ్ ఏంటి అనేది. That's when I got to know it's no they have fifty five centers. Two thousand ఫోర్లో హైదరాబాద్లో స్టార్ట్ చేసి, Doctor Vijay Krishna, he started Kolors Health Care. అప్పటి నుంచి for twenty one years it expanded to fifty five centers and Tamil Nadu and Hyderabad and Indore, Karnataka, you know చాలా states.
Karnataka.
It's like almost all three South Indian states ఆ ఎక్స్పాన్షన్ జరిగింది. నౌ కొత్త టెక్నాలజీతో కలర్స్ టూ పాయింట్ అని ఒక రీ కొత్త కొత్త బ్రాండ్ రీబ్రాండింగ్ చేసి they are relaunching the place with new technology, new equipments. Uh, So that's what I got to new new uh, for about Kolors Health Care. That I uh, that the media uh, person of the you know uh, brand can say. Uh, I I I'm not sure.
Generally ఈ మధ్యకాలం ladies they are like colours విషయంలో లైక్ బ్రౌన్ హెయిర్ ఎక్కువ చూస్ చేస్తున్నారు కదా, సో మీరు అలాగేనా? లైక్ ఏంటి వైట్ అని చెప్పేసి they are asking.
Depends. ఇప్పుడు మనకి ఒక when we're shooting for five six films, అన్ని మూవీస్లో ఒకేలా కాకుండా కొన్ని మూవీస్లో కొంచెం డిఫరెంట్గా ఉండాలి అనేది వీల్ థింక్. ఒక విలేజ్ క్యారెక్టర్ చేస్తే will I keep that hair in a different way, or if ఒక మోడర్న్ క్యారెక్టర్ చేస్తే ఆ లుక్ని బట్టి we'll keep changing.
Correct,
So that will spoil the hair, by the way.
that will spoil the hair actually.
<laughs> So hair coloring, hair styling, so ఇవన్నీ మనం చేస్తున్నా కాబట్టి ఎంత you know it's so bad for the hair.
ఎంత కష్టపడితే.
Daily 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 on a daily basis we're doing something for the hair. It's not that great. So hair and skin మని దాన్ని టేక్ కేర్ చేయడం, it's a big part of our life అనమాట.
Samyuktha ma'am, beauty and wellness beauty and wellness అనే పదాలకు what is your పరమార్థం? మీ ఉద్దేశంలో what is beauty and what is wellness?
Okay, ఇది చెప్పాలంటే నేను కొంచెం డీటెయిల్గా చెప్పాలి. సో అంత డీటెయిల్గా వద్దు, because I I I will restrict it. But ఒక్కరికి బ్యూటీ అంటే it will keep changing from the you know what I thought was beauty at the age of twenty or when I was teenage is not the beauty that that I you know that I feel it is right now.
Right right
So నేను కొంచెం స్పిరిచువల్ పర్సన్ కాబట్టి now the beauty has gone like you what is the inner beauty and what you feel like you know actually చాలా we keep saying that you know it's it's a more sim the simpler that you can be and the more uh, inner uh, you know the you go, you become more beautiful అని నేను నమ్ముతున్నా ఇప్పుడు.
perfect perfect
సూపర్ మ్యామ్, క్లాప్స్ ఒకసారి అందరూ. నిజంగా that is the very
ఎవరు వినట్లేదు, మైక్ లేదు కాబట్టి. స్వయంభూ స్టార్ట్ ఫినిష్ అయింది. స్వయంభూ అనే మూవీ మనం రిలీజ్ డేట్ కోసం వెయిట్ చేస్తున్నాం. Then I'm puri puri Jagannadh గారితో, ఆయన డైరెక్షన్లో విజయ్ సేతుపతి గారితో మూవీ చేస్తున్నా. అది two three three schedule finish అయింది, కౌంట్ చేయాలి. తమిళ్లో ఒక మూవీ జరుగుతుంది. మరి తెలుగులో ఒక ఫీమేల్ సెంట్రిక్ మూవీ చేస్తున్నా. Then I'm doing five six films అనమాట.
it's difficult to keep a track.
so Yeah
బేసిక్గా సంయుక్త మ్యామ్, చాలా మంది ఆడవాళ్ళకి ఏంటి అంటే హీరోయిన్స్ చూసిన తర్వాత ఎట్లా ఎట్లా మెయింటైన్ చేస్తారు, అంత స్కిన్, బ్యూటిఫుల్ స్కిన్ ఎలా మెయింటైన్ చేస్తారు, అసలు వాళ్ళకి తినాలని ఉండదా, వాళ్ళకి స్వీట్స్ తినాలని ఉండదా, how how are they maintaining అనిపిస్తుంది. అటు షూటింగ్ షెడ్యూల్స్ ఎలా ఉంటాయో ఎవ్రీబడి నోస్ that. ఒకరోజు టెన్కి ప్యాక్ అయిపోతుంది, ఒకరోజు ట్వెల్వ్కి ప్యాక్ అయిపోతుంది, ఒకరోజు ఓవర్ నైట్ షూటింగ్ ఉంటుంది. So how do you manage your diet? ఆ డైట్ని ఎలా మేనేజ్ చేస్తారు?
ఓకే, దీనికి కూడా నేను ఆనెస్ట్గా ఆన్సర్ చెప్పాలంటే, if you have to maintain and take care, okay, ఇది ఇప్పుడు నేను ఈ ప్రొఫెషన్లో ఉన్నా కాబట్టి that's why I'm having this lifestyle. ఒకవేళ నేను ఈ ప్రొఫెషన్ కాకుండా ఇంకే if I was doing something else, I would have had a completely different lifestyle. అంటే మార్నింగ్ ఇడ్లీ తిని, దోశ తిని, what I eat whatever I want and I would have you know So I am, I think right now the lifestyle that any actor is maintaining is being true to their profession. So we, I am being true to my profession, and uh, that does not come with full happiness. So I restrict my diet according to what I need to do rather than what I feel like doing. So అప్పుడప్పుడు, but I feel like uh, you know I'm I'm I work out a lot. So అది అవన్నీ బ్యాలెన్స్ చేసి I go ahead. But ఆడవాళ్ళకి, you know ఆడపిల్లకి, if I have to say of my own age or you know whoever is growing up, I I will tell them, be happy and find your own me def beauty గురించి మీకే మీకేదైతే ఆ definition, what is your definition of beauty అనేది, that is something personal. You should, అంటే ఇంకొకరిని చూసి అలా ఉండాలి, వేరొకరిని చూసి ఇలా ఉండాలి అని కాకుండా, నేను అలా ఉండి నా ప్లస్ నా ప్లస్ పాయింట్ ఏంటి, నా స్ట్రెంగ్త్ ఏంటి అని వాళ్ళు తెలుసుకుంటే, then they have a beautiful and happy life.
Two point
కొత్త టెక్నాలజీ అండి. అంటే when health care started, రీసెర్చ్తో research పరంగా every two three years the medical technology keep improvising themself. And కొత్త టెక్నాలజీ వచ్చేసి now when they are, నేను చెప్పినట్టు, you know they are being true to their field of profession. So అది అప్డే అప్డేట్ చేసి now Kolors two point two point Ola కొత్త టెక్నాలజీ ఏదైతే ఉందో అది అప్డేట్ చేసి they you know rebranded the whole clinic. So అది, యా.